హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మీతో ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీరు కలిసి ఉన్నా సెపరేషన్లో ఉన్నా సరే. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చండి, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఖచ్చితంగా కమెంట్ కూడా చేయండి. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికినండి, అందరూ చూడొచ్చు. మీకు రీడింగ్ రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. సో ఫస్ట్ అసలు మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, హ్యాండ్ రిటెన్ మెసేజెస్ చూద్దాం. Okay. So first of all, first message, I have too much going on my life. So me person లైఫ్లో రైట్ now చాలా సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి. మీ పర్సన్ లైఫ్లో మీరు అనుకున్నట్టు తన లైఫ్ అయితే రైట్ now నార్మల్గా లేదు. ఖచ్చితంగా తను కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు, అవి కూడా చాలా టఫ్ సిచ్యువేషన్స్. సో అదే మీకు ఇక్కడ చెప్పాలి అనుకుంటున్నారు. I have too much going on my life. తన లైఫ్లో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉండొచ్చు తను, ఆర్ చాలా టఫ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు. సో ఈ మెసేజ్ని అయితే మీకు చెప్పాలి అనుకుంటున్నారు first of all. Then I'm serious about you. So right now maybe మీతో సరిగ్గా మాట్లాడకపోతూ ఉండొచ్చు, because తను ఆ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి. బట్ మీ గురించి అయితే ఇంకా సీరియస్గానే ఉన్నారు, మీ గురించి సీరియస్గానే ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని అయితే లైట్ తీసుకోలేదు. అదే మెసేజ్ మీకు చెప్పాలి అనుకుంటున్నారు. So I'm serious about you. So నీ గురించి నేను సీరియస్గానే ఆలోచిస్తున్నాను, నీ గురించి ఆలోచిస్తూనే ఉన్నాను. సో మాస్క్, బట్ ఇక్కడ ఏంటంటే మీరు తన్ని ఒక ప్లేయర్ కింద, ఒక మాస్క్ వేసుకున్న వ్యక్తి కింద ట్రీట్ చేస్తున్నట్టు మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. బట్ తను ఏంటంటే తన ట్రూ ఫీలింగ్స్ మీతో చెప్పట్లేదు, అది because తనున్న సిచ్యువేషన్స్. బట్ రైట్ now తను చెప్పలేని పొజిషన్లో ఉండుండొచ్చు, అందుకే మాస్క్ ఇక్కడ. అండ్ ఇక్కడ ప్లేయర్ కూడా ఉంది. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఒక మిస్కమ్యూనికేషన్ అయితే ఉంది, మిస్అండర్స్టాండింగ్ అయితే ఉంది.
సో మీ పర్సన్ అది రిమూవ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. తను ఏ మాస్క్ వేసుకోలేదు, తను ప్లేయర్ కాదు, ఖచ్చితంగా మీ గురించి ఇంకా సీరియస్గా ఆలోచిస్తున్నారు. మీరు తనకి ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్ అని అయితే మీ పర్సన్ మీతో చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. రీట్రీట్ అంటే రీకన్సిలియేషన్ ఎనర్జీ. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కావాలి అని అనుకుంటున్నారు. ఎవరైతే సెపరేషన్లో లేరో బట్ మీ ఇద్దరి మధ్య చాలా గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్ ఎవరికైతే ఎక్కువ ఉన్నాయో ఖచ్చితంగా మీ పర్సన్ మీతో కొంచెం టైం స్పెండ్ చేయాలి. స్పెండ్ చేసి ఉన్న మొత్తం సిచ్యువేషన్స్ అన్నీ ఆర్ ప్రాబ్లమ్స్ అన్నీ సార్ట్అవుట్ చేసుకోవాలని అయితే కంపల్సరీ మీ పర్సన్ అనుకుంటున్నారు. అది రీట్రీట్ అంటే మర్చిపోయి ఇప్పటివరకు ఏదైతే జరిగిందో దాన్ని అంతా పక్కన పెట్టేసి ఫ్రెష్గా మళ్ళీ మీతో లైఫ్ స్టార్ట్ చేయాలని అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. సోల్మేట్స్ ఎందుకు ఇంత డీప్గా ఆలోచిస్తున్నారు అంటే మీరు తన సోల్మేట్. ఈవెన్ దో ఇక్కడ మీరు రిలేషన్షిప్లో ఉన్న మీరు ఆల్రెడీ మ్యారీడ్, లేదు మీరు వేరే వేరేగా మ్యారీడ్, బట్ మీరు ఇద్దరు కనెక్ట్ అయ్యారు అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఒక సోల్మేట్ కింద ఫీల్ అవుతున్నారు. బట్ అలాంటి రిలేషన్షిప్స్ ఎప్పటికైనా ఫ్యూచర్లో ప్రాబ్లం అవ్వచ్చు. బట్ ఎవరైతే అన్మ్యారీడ్ రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ మీరు తనకి కరెక్ట్ సోల్మేట్ అన్నట్టు ఫీల్ అవుతున్నారు. మీరు ఆల్రెడీ మ్యారీడ్, ఒకరికొకరు మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోవాలని అయితే అనుకోవడం లేదు. Because మీరే తన సోల్మేట్ అని మీ పర్సన్ చాలా గట్టిగా భావిస్తున్నారు. మేబీ చాలామంది మీకు మ్యారేజ్ అయ్యి మేబీ మీరు మీ హస్బెండ్ నుంచి కానీ మీ వైఫ్ నుంచి కానీ దూరంగా ఉండుండొచ్చు. బట్ మీ పర్సన్ తెలుసు మీరే తన కరెక్ట్ పర్సన్ అని. అండ్ ఫ్రెండ్షిప్, ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఇదివరకు మేబీ మీ పర్సన్ మిమ్మల్ని ఫ్రెండ్షిప్ జోన్లో పెట్టుండొచ్చు. బట్ now తను చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఫ్రెండ్షిప్ జోన్ నుంచి soulmate or marriage, commitment. So దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి, ఫ్రెండ్షిప్ వరకు మాత్రమే కాదు. సో రిలేషన్షిప్ని అయితే చాలా సీరియస్గా తీసుకుంటున్నారు మీ పర్సన్. అండ్ మీరు ఎవరైతే తను ఫ్రెండ్ లాగే చూస్తారు, కమిట్మెంట్ ఇవ్వరు, స్టెబిలిటీ ఇవ్వరు, ఒక ప్లేయర్ అని అనుకుంటున్నారు, ఇక్కడ మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే అలా అనుకోవద్దు, నేను ప్లేయర్ కాదు, నేనున్న సిచ్యువేషన్ అలాంటిది, దానివల్ల మేబీ సరిగ్గా మాట్లాడకపోయి ఉండొచ్చు, బట్ నేను సీరియస్గా ఉన్నాను, ఖచ్చితంగా టైం తీసుకొని నేను మళ్ళీ నీతో మాట్లాడతాను, ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కావాలి, నేను చాలా సీరియస్గా థింక్ చేస్తున్నాను నీ గురించి. అండ్ సోల్మేట్స్, సో మీరు తన సోల్మేట్ కింద మీ పర్సన్ ఫీల్ అవుతుంది. సో ఓవరాల్గా అయితే నాకు ఇక్కడ ఏమీ నెగిటివ్ మెసేజెస్ ఏమీ కనిపించట్లేదు. నాకు మీ పర్సన్ జెన్యున్గా చెప్తున్నట్టు ఈ మెసేజెస్ అయితే అనిపిస్తున్నాయి. And communication is coming very very soon. మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి, మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలి. ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారో కమ్యూనికేట్ చేసి మీ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ని రిజాల్వ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ కూడా చూసేసి దాని తర్వాత టారో మెసేజెస్ చూద్దాం.
Under the deck hostilities, angel of love, goddess of the moon, contract. Hostilities అంటే ఒక రకమైన నెగెటివ్ ఎనర్జీ అనే చెప్పాలి. మీలో మీకు ఒక లిమిటింగ్ బిలీఫ్స్ ఉండడం, ఒక నెగెటివ్ థింకింగ్ ఉండడం. సో వీటి నుంచి అయితే బయటికి రండి. అది మీ రిలేషన్షిప్ గురించి అయినా సరే, అది లాంగ్ రన్లో మీ రిలేషన్షిప్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. సో పాజిటివ్గా ఉండడానికి, పాజిటివ్గా థింక్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఏంజల్ ఆఫ్ లవ్ అంటే first love yourself first. So first మీరు మిమ్మల్ని ఇష్టపడండి, ప్రేమించుకోండి. దాని తర్వాత ఎదుటి వ్యక్తికి మీ లవ్ని లేదా మీ ఇష్టాన్ని షేర్ చేయండి. Because ఎప్పుడైతే మనం హ్యాపీగా ఉంటామో దాన్ని ఎదుటి వ్యక్తి షేర్ చేయగలం. మనం మనల్ని ఫుల్ఫిల్ చేసుకోకుండా ఎదుటి వ్యక్తిని అయితే ఫుల్ఫిల్ చేయలేము. అట్ the same time me angels మీ వెనకాల ఉన్నారని అర్థం. గాడెస్ ఆఫ్ the moon అంటే trust your intuition, follow your inner voice. మీకు ఏదైతే మీ లోపల ఒక వాయిస్ మీకు ఎప్పుడు చెప్తూ ఉంటుందో దాన్ని ఫాలో అవ్వండి. అది ఫాలో అవడం వల్ల ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. అండ్ కాంట్రాక్ట్ మీన్స్ మీకు ఏదైనా ఆపర్చునిటీస్ రావాలి అని అనుకుని ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఆపర్చునిటీస్ వస్తాయి. అట్ the same time మీ లైఫ్ని మీరు బ్యాలెన్స్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ పర్సన్ ఎంత బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ professional life, personal life or me feelings, me emotions అన్నీ మీ కంట్రోల్లో ఉండాలి. మీ లైఫ్ మీ చేతిలో ఉండాలి. అప్పుడు మీరు హ్యాపీగా ఉండగలరు. మీ ఎమోషన్స్ అన్నీ అవతల పర్సన్ చేతిలో ఉంటే మీరు ఎప్పటికీ హ్యాపీగా ఉండలేరు. Emotions are running high. ఖచ్చితంగా ఇక్కడ మీకు మీ పర్సన్కి ఖచ్చితంగా ఎమోషన్స్ అనేవి చాలా చాలా హైగా రన్ అవుతున్నాయి. అగైన్ మీ ఎమోషన్స్ మీ కంట్రోల్లో ఉండాలి. Super moon, you and your loved ones are safe. So first question, first message, you and your loved ones are safe. New moon in Cancer. మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నా, లేదా మీ ఫ్యామిలీ మెంబర్ వేరే చోట ఉన్నా, మీరు వాళ్ళు కరెక్ట్ అంటే వాళ్ళు హెల్తీగా ఉన్నారా లేదా, వాళ్ళు బాగున్నారా లేదా అని సఫర్ అవుతూ ఉంటే ఇక్కడ ఇచ్చే మెసేజ్ ఏంటంటే మీరు అట్లాగే మీరు ఏ పర్సన్ గురించి అయితే ఆలోచిస్తున్నారో మీరు ఇద్దరు సేఫ్గానే ఉన్నారని అర్థం. అండ్ ఈ personal issue reaches resolution, full moon in Cancer. So మీరు ఏదైతే ఒక పర్సనల్ ఇష్యూ గో త్రూ అవుతున్నారో లైఫ్లో రైట్ నో, ఎప్పటి నుంచో దానికి సొల్యూషన్ దొరక్క చాలా చాలా మెంటలీ సఫర్ అవుతూ ఉన్నారో, వెరీ సూన్ మీకు దానికి సంబంధించిన సొల్యూషన్ అయితే రాబోతుంది. And the answers you need are coming, full moon in Gemini. So again ఇది కూడా సేమ్ ఆన్సర్. మీరు ఏదైతే ఆన్సర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో వెరీ సూన్ మీరు దానికి సంబంధించిన ఆన్సర్ అయితే మీకు వస్తుంది. The answers you need are coming, full moon in Gemini. So romantic love messages కూడా చూద్దాం, దాని తర్వాత టారో మెసేజెస్.
Retreat, again same message, retreat. First message, heart to heart conversations. Honestly discuss your feelings with each other. So again ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో అది మీ పర్సన్కి ఉన్నదన్నట్టు చెప్పండి. అలాగే మీ పర్సన్ కూడా ఏమైతే ఫీల్ అవుతున్నారో తెలుసుకొని ఇద్దరు డిస్కస్ చేసుకోండి. దానివల్ల మీ రిలేషన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. Playfulness, to recapture romance, allow your inner youthful spirit of fun to shine. Again హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి, ప్రెజెంట్లో ఉండడానికి ట్రై చేయండి. అది మీ రిలేషన్షిప్కి చాలా చాలా హెల్ప్ అవుతుంది. Attraction, you attract romantic love by enjoying this moment fully. Again మీరు ఈ నిమిషం గురించి ఆలోచించండి. ఈ నిమిషంలో ఏం చేయగలరో, ఎంతవరకు హ్యాపీగా ఉండగలరో అలా ఉండడానికి ట్రై చేయండి. అది కూడా మీ రిలేషన్షిప్ని పాజిటివ్గా ఉంచడానికి, హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తుంది. అది మిమ్మల్ని మరింతగా అట్రాక్టివ్గా, మ్యాగ్నెటిక్గా చేస్తుందని అర్థం. And trust, the situation is calling for you to have faith. So right now ఏదైతే సిచ్యువేషన్ ఉందో, మీ పర్సన్ మెసేజెస్ మీరు ఏదైతే చూస్తున్నారో, చాలామంది ఇది నిజమా కాదని ఆలోచిస్తూ ఉంటారు. బట్ ఇక్కడ వచ్చే మెసేజ్ ఏంటంటే the situation is calling for you to have faith. ఖచ్చితంగా నమ్మండి ఈ situation. Okay. Passion, allow your heart and soul to sing with joy. So మీరు ఏదైతే రిలేషన్షిప్లో ఉన్నారో ప్యాషనేట్గా ఉండడానికి ట్రై చేయండి. కొత్తగా ఎప్పుడైనా ఏదైనా మీ పర్సన్కి సర్ప్రైజ్ ఇవ్వడం కానీ ఏదో ఒకటి చేస్తూ ఉండడం వల్ల మీ రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవుతుంది. మీ రిలేషన్షిప్లో ఫన్ ఉండాలి especially. And stay optimistic about your love life. Positive thinking and faith will bring you romance. Again ఎప్పుడు మీ రిలేషన్షిప్ గురించి పాజిటివ్గానే థింక్ చేయండి. పాజిటివ్ అవుట్కమ్ని ఎక్స్పెక్ట్ చేయండి. అప్పుడు ఆటోమేటిక్గా every situation will turn into your favour. అంటే ప్రతి సిచ్యువేషన్ మీకు అనుకూలంగా మారుతుంది. ఎప్పుడైతే మనం నెగిటివ్ ఎక్స్పెక్ట్ చేస్తామో నెగిటివ్ సిచ్యువేషన్సే మనం మేనిఫెస్ట్ చేస్తూ ఉంటాం. ఎప్పుడు పాజిటివ్ని ఎక్స్పెక్ట్ చేయాలి, పాజిటివ్గానే థింక్ చేయాలని అర్థం. Retreat, it's time to disconnect from the world. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీరు కొంచెం టైం విడిగా మీరు స్పెండ్ చేయాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రీడింగ్లో సెకండ్ టైం వచ్చింది. దానివల్ల మీ రిలేషన్షిప్ చాలా చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఇప్పుడు టారో మెసేజెస్ చూద్దాం.
Seven of Cups, Eight of Cups, Three of Cups, the Moon, Page of Wands and Hanged Man. So ఇక్కడ మీ పర్సన్ మీకు ఏమని చెప్పాలి అనుకుంటున్నారంటే, అగైన్ తను ఒక కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారు. Seven of Cups. So maybe ఎవరైతే అంటే మీ పర్సన్ మేబీ మీ లైఫ్లోంచి సడన్గా వెళ్ళిపోయి ఉంటే అది ఒక థర్డ్ పర్సన్ వల్ల, ఒక థర్డ్ పార్టీ వల్ల జరిగింది. సో నా అంతటా నేను తీసుకున్న డెసిషన్ కాదు, విత్ హెవీ హార్ట్ నేను అదంతా చాలా బాధతో చేయాల్సి వచ్చింది. బట్ నాకు నీతో టైం స్పెండ్ చేయడం అంటే చాలా చాలా ఇష్టం. నేను ఇంకా నీ గురించి ఆలోచిస్తున్నాను, వెరీ సూన్ నీతో మాట్లాడాలి అని అనుకుంటున్నాను. Because Hanged Man, Page of Wands and the Moon. So ఖచ్చితంగా మీ పర్సన్ ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించే స్టక్ అయి ఉన్నారు. తను ఇంకా మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. మేబీ మీ ముఖం మీద చెప్పుండొచ్చు నువ్వు అంటే ఇష్టం లేదు అది ఇది అని. బట్ ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్, అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఆ ఇన్ఫ్లుయెన్స్ వల్ల అలా చెప్పారు. బట్ ఇంకా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ మీ మీద స్టక్ అయి ఉన్నారు and the moon over thinking అయితే చేస్తున్నారు. Again Seven of Cups with Moon energy, చాలా చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు మీ పర్సన్. What next, ఏం చేయాలి, ఏంటి ఇవన్నీ. బట్ ఈ ఎమోషన్స్ అన్నీ తన ఫేస్లో కనిపించకుండా చాలా చాలా జాగ్రత్త పడుతున్నారు because the Emperor. So me person ఏం గో త్రూ అవుతున్నారో బయటికి చూసి చెప్పడం చాలా చాలా కష్టం అంటిల్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే తప్ప. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసిస్, కేన్సర్, స్కార్పియో వాటర్ సైన్ అయి ఉండొచ్చు. చాలా చాలా వాటర్ ఎనర్జీ ఉంది, especially Pisces water sign. But me person అయితే ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు. సో ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారో మేబీ మీ పర్సన్ మీ లైఫ్లోంచి వెళ్ళిపోతారు వెళ్ళిపోతారని మీరు టెన్షన్ పడుతూ ఉన్నారు. బట్ నో, మీ పర్సన్ అయితే వదిలి వెళ్ళకూడదనే అనుకుంటున్నారు. మీరు స్ట్రాంగ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి. ఓకే, because మనం ఏదైతే ఆలోచిస్తామో దాన్నే మేనిఫెస్ట్ చేస్తాం. సో ఇదన్నీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. బట్ క్లాసెస్ కూడా ఛార్జబుల్ సెషన్స్. ఓకేనండి. Thank you so much.